అమరావతిలో మంత్రులు కార్యదర్శులు సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనాభా నిర్వహణ, సంజీవని ప్రాజెక్ట్, పౌష్టికాహారం తదితర అంశాలపై సీఎం దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, సంజీవని ద్వారా జూలై ఇరవై ఇరవై ఆరు నాటికి అరవై ఆరు లక్షల హై రిస్క్ కేసులు హెల్త్ స్క్రీనింగు, ఐదు లక్షల మంది హాస్టల్ విద్యార్థులకు స్క్రీనింగ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. పన్నెండవ తరగతి వరకు ఉన్న డెబ్బై లక్షల మంది విద్యార్థులకు హెల్త్ ప్రొఫైల్స్ కూడా తయారు చేయాలని ముఖ్యమంత్రి చెప్పారు. కేర్ అండ్ గ్రో ద్వారా మాతా శిశు ఆరోగ్యము, పెరుగుదలను నమోదు చేయాలని చెప్పారు. పౌష్టికాహారం అందించడంతో పాటు అవసరమైన సప్లిమెంట్లు కూడా అందించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. మధ్యాహ్న భోజనం అంగన్వాడీలలోనూ పౌష్టికాహారాన్ని అందించేలా కార్యాచరణ ఉండాలన్నారు. అవిసె, మునగ, రకరకాల ఆకుల కూరలు పౌష్టికాహారం లభిస్తుందని, వీలుంటే అన్నా క్యాంటీన్లో కూడా పౌష్టికాహారాన్ని అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అన్నారు. నార్మల్ డెలివరీలు పెరిగేలా చూడాలని, సిజేరియన్ ఆపరేషన్ తగ్గాలని ముఖ్యమంత్రి చెప్పారు. అరవై ఏళ్ళు దాటితే ఇక ఏ పని చేయలేనన్న సైకాలజీని ప్రజల్లో మార్చాలని చెప్పారు. వివిధ వర్గాల ప్రజలతో అధికారులు మాట్లాడుతూ ఉంటే చాలా సమస్యల పరిష్కారాలు లభిస్తాయని అన్నారు. వచ్చే ఏడాదికి ఎయిడ్స్ ఫ్రీగా ఆంధ్రప్రదేశ్ను డిక్లేర్ చేస్తామన్నారు. జనాభా విషయంలో దేశాల్లో వృద్ధుల సంఖ్య బాగా పెరిగిపోయిందని ఈ సందర్భంగా చెప్పారు. యూరోప్లోని దాదాపు ఇరవై ఐదు దేశాల్లో ఏజింగ్ సమస్య ఉందని, లోన్లీగా తయారైందని, సామాజిక వేడుకలు కూడా తగ్గాయని అన్నారు. Family card benefit management system ద్వారా జూన్ నాటికి ఒక సమగ్రమైన ఒక కార్డు జారీ చేయాలని చెప్పారు. మార్చి నాటికి పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ పదో తరగతిలో అత్యుత్తమ ఫలితాలు సాధించేలా వంద రోజుల యాక్షన్ ప్లాను అమలు చేయాలన్నారు. పరీక్షలంటే ఎలాంటి ఒత్తిడులు లేకుండా ఈ యాక్షన్ ప్లాన్లో భాగం చేయాలన్నారు. ఒత్తిడి కారణంగా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడానికి వీలు లేకుండా తగిన ప్రణాళికలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు.